మనం ఒక్కొక్కసారి కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు కొన్ని పొరపాట్లు చేస్తాం. పొరపాట్లు అంటే పొరపాటు అని చెప్పను, కానీ ప్రజలకు ఏదో ఎక్కువ మంచి చేయాలా, మన కార్యకర్తలు కొంచెం ఒక అడుగు తగ్గి ఉండాలా, ఏదో రకరకాల ఆలోచనలో మొట్టమొదటిసారి అయ్యాము కదా అన్న దీంతో అన్న దగ్గర నుంచి అందరం కూడా తెలుసో తెలియకో చిన్న పొరపాటు జరుగుతాయి. తర్వాత ఒక చిన్న కరెక్షన్ వస్తుంది మనందరికీ కూడా. వచ్చినప్పుడు తెలుస్తుంది పార్టీకి కానీ రాజకీయానికి కానీ కార్యకర్తలే బలం, కార్యకర్తలే ఆయుష్, కార్యకర్తలే ఆయు పట్టని ఈరోజు అందరూ తెలుసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. తప్పకుండా 5 సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రాధాన్యత కార్యకర్తలు బాగోగులే ఉంటాయి. ఎందుకంటే తెలుసు ఆ నష్టం ఏందో మా అందరికీ కూడా తెలుసు. కొందరు చెప్పుకోగలుగుతారు, కొందరు చెప్పుకోలేరు అంతే. కానీ ప్రతి ఒక్కరూ ఏదో ఒక రీతిలో ఇబ్బందులు పడ్డారు. ఈరోజు ఎవరైనా పోయి ఉంటారంటే చాలా మంది వెనకేసుకున్న వాళ్ళే పోయి ఉంటారు. పాపం ఇబ్బందులు పడే వాళ్ళు ఏం పోలే, ఇబ్బందులు పడే వాళ్ళు పాపం అందరూ ఈడే ఉన్నారు. ఎవరెవరు ఎంత వెనకేసుకొని ఆడకపోయి ఈరోజు మాటలు మాట్లాడుతున్నారు అందరూ కూడా తెలుసు నాకు. సరే, కొందరు టైం బాగుంటుంది, దేవుడు ఒక్కొక్కసారి సరే మన అదృష్టం బాగాలేకను దేవుడు ఒక్కొక్కసారి కొంతమంది ఏడునుంటే వాళ్ళు కూడా పెద్ద మెజారిటీతో ఓడిపోయి ఉంటారు అనుకో. నా పుణ్యమా అని కొంతమంది, నా పేరు చెప్పి కొంతమంది గోడ దూకిన వాళ్ళకి అదృష్టం తగిలింది. సరే ఓకే పర్వాలేదు, అదృష్టం తగిలింది, అదృష్టాన్ని ఎంజాయ్ చేయండి. కానీ అదే ఎంజాయ్మెంట్ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలనుకుంటే మాత్రం మళ్ళీ చెప్తా ఉన్న వాళ్ళకి కూడా పెద్ద కష్టమైన పని కాదబ్బా. ఎవరికైనా మీరు పోలీసుని చూపించాలా, పోలీసుని పిలుచుకురావాలా, పోలీసు కేసు పెట్టాలా, ఎన్ని చేయాలా? అదే మేము కానీ తలుచుకున్నాం అనుకుంటే ఏం అవసరం లేదు, ఒక కర్ర చాలని చెప్పి మాత్రం తెలియజేస్తాం. అంటే అందరూ లేరు, కొంతమంది 5 సంవత్సరాలు ఇక్కడ తిన్నింటి వాసాలు లెక్క పెట్టి బాగా జౌరుకొని ఆడకపోయి తిరుగుతున్న కొంతమందికి వాళ్ళు తెలుసుంటది, ఇప్పటికి నేను వచ్చానని కానీ ఖచ్చితంగా తెప్పించుకుంటారు. ఎవరి చేతనే లైవ్ పెట్టడమో లైవ్ పెట్టడమో కూడా జరుగుతుంటుంది. అదేమి కామన్ లే, ఇవన్నీ నేను చూసి వచ్చిన కదా, 10 సంవత్సరాలు పడి పడి వచ్చిన కదా. వాళ్ళన్నీ వదిలేసుకొని ఏం మాట్లాడుతున్నాడా అని చెప్పుకుని ఉంటారు కొంతమంది. వాళ్ళకి కూడా చెప్తున్నాను, కాలం ఎప్పుడు కూడా ఇలాగే ఉండదు, ఇలా కూడా ఉంటుంది. ఈరోజు కొంతమంది నిజంగా బాధేస్తుంది, నేను కానీ మంత్రిగా కానీ ఇబ్బంది పెట్టుకొని తలుచుకొని ఉంటే ఈరోజు నెల్లూరులో ఒక్క నారాయణ స్కూలు ఉండేదా అని అడుగుతా ఉన్నా. ఒక్క నారాయణ స్కూలు ఆ నారాయణ కాలేజ్ కింద కాలువ కూడా ఉండింది, దాన్ని కూడా తాకల. కానీ ఈరోజు నాకు సంబంధించిన ఎవరైనా పిల్లకాయలు పాపం బారులో ఉంటే బారులోంచి వచ్చేయాలని, నాతో పాటు 10 సంవత్సరాలు పిఏగా ఉంటే ఆ పిల్లోడిని సస్పెండ్ చేసేదాకా నిద్రపోలా పాపం. సస్పెండ్ చేశారు, ఏమైంది? అయిపోయిందిగా. సస్పెండ్ చేసేదాకా 3 నెలలు నిద్రపోలా, అయిపోయింది. సస్పెండ్ చేసేసారు, కామన్ అయిపోయింది. ఏముంది, 6 నెలల తర్వాత మళ్ళీ వస్తాడు. ఇంతకన్నా ఏం పీకుతారని అడుగుతా ఉన్నా. ఈరోజు చేయాల్సినంత చేసేది మళ్ళీ బయటకు వచ్చి మేము ఎవరిని కక్ష సాధింపు చేయము, మేము చాలా నిజాయితీ పరులము, ఇవన్నీ ఏందని అడుగుతా ఉన్నా. ఆఖరికి అతను ఆ పిల్లోడి మీద 4 కేసులు, ఏమన్నా అంటే కేసులు పెడతాం. ఏమవుతారు అబ్బా కేసులు పెడతాం? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఆ రోజు నేను చూపిలా, ఫోన్లేని వదిలేసిన. ఈరోజు మీరు ఏదో అట్టట్ట చూపిస్తా ఉన్నారు. భగవంతుడు మళ్ళీ ఒక్క అవకాశం ఇవ్వకపోడు, దానికి పదింతలు మీకు ఇవ్వకపోను అని మాత్రం తెలియజేస్తాను అందరికీ కూడా. ఎవడైతే ఇబ్బందులు పెట్టారు, ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు, అరే మీరెక్కి గుమ్మం ఎక్కి రోజు నిన్న బాధేసింది నాకు. నిన్న మా సోదరులు, నా తమ్ముళ్ళు, మా అన్నలు, కార్పొరేటర్లు పాపం చేయాలని పోతే ఆ చెట్టు కింద ఒకరంట, ఈ చెట్టు కింద ఒకరంట, ఆ పొట్టు కింద ఒకరంట, ఈ పొట్టు కింద ఒకరంట, పొద్దున్న 7:30 నుంచి కాసుకోన్నారంట. సరే కాసుకో ఉన్నారు, సరే కాసుకో ఉన్నారు, సరే ఈడ పోటీ చేసిన ఆయన ఇప్పుడు మంత్రిగా ఉన్న ఆయన ఆ దారిని పోతే అవరే మన పార్టీలో చేస్తున్న మన కార్పొరేటర్లు అని కనీసం బండి ఆపి కూడా దిగి పలకరించిన పాపాలని నేరుగా పోయాడంట. అప్పుడు అనుకున్నారు ఇదేమి కర్మరా, మన బతుకులు ఇంత దారుణంగా తయారైంది. ఖచ్చితంగా అనీల్ కుమార్ యాదవ్ గుర్తొస్తాడులే వాళ్ళకి, పోయిన వాళ్ళకి అనిల్ కుమార్. ఒక్కొక్కసారి మన వాల్యూ ఎప్పుడు తెలుస్తుంది? ఇట్లాంటప్పుడే మన వాల్యూ తెలుస్తుంది. ఒక సోదరుడైతే పాపం డిప్యూటీ మేయర్ని చేసినాం, 2 సార్లు నుడా చైర్మన్ చేసినాం. సరే ఎన్నికలు అప్పుడే నువ్వేం చేయలేదు తూచని వెళ్ళిపోయాడు అనుకున్నాను వదిలి, నాకన్నా నేను అవమానం చేస్తున్నానని లాస్ట్కి అక్కడ పోయి ఏం చేయలేడు. 30 మందిలో ఒక మూల నిలబడి కండు వేసుకున్నాడు. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేరపోతే ఏమ్మా అని పలకరించే దగ్గర నుంచి అక్కడున్న పియ్య కూడా పలకరించే పరిస్థితుల్లో లేడు. ఇప్పుడు మీ బతుకులు అయ్యారు. ఏదో సామెత ఉంది, ఏదో ఉంది, ఏదో ఒక ఉండి దేనికన్నా ఉండేవాడి కన్నా సింహంగా ఉండేదానికన్నా ఏదో ఉండి ఇదిగా బతకచ్చని. అట్ట ఈలాడి పోయి ఆ బ్రతుకు బ్రతకటం ఎందుకు అబ్బా, ఏడకొచ్చి ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని తిరగండి అని చెప్పి తెలియజేసిన. వెళ్ళిన వాళ్ళకి ఒక్కడికి కార్పొరేటర్ టికెట్లే గ్యారంటీ లేదు.
ఎడ ఓడతామో లేదో కొత్త మంది ఇంకొక 20 మంది తయారవుతారు. ఏ ఇబ్బందిలే, జోష్తో ఫైర్తో తయారవుదాం అందరం కలిసి. ఏ విధంగా మీ సపోర్ట్ ఉన్నిందన్న ఈరోజు మళ్ళీ వాళ్ళు చెప్తూ ఉంటారు, నా జీవితంలో దాదాపు రాజకీయాల్లోకి వచ్చి 16 సంవత్సరాలు, 2008 అనుకుంటే 9 నుంచి చేసుకుంటే 15 సంవత్సరాలు నిండిపోయింది. 5 సంవత్సరాలు మాత్రమే నేను అధికారాన్ని చూశాను. 10 సంవత్సరాలు గతంలో ప్రతిపక్షమే, ఇప్పుడు ఇంకొక 5 సంవత్సరాలు ప్రతిపక్షం. ప్రతిపక్షం కొత్త కాదు, పోరాటం కొత్త కాదు. ఒకవేళ చెప్పాలి అంటే లాస్ట్ గవర్నమెంట్లో కూడా, లాస్ట్ మన పార్లమెంట్లో కూడా లాస్ట్ 1 ఇయర్లో నన్ను ప్రతిపక్షం లాగానే ఇబ్బంది పెట్టారు లేడా. అదేం పెద్ద ఆడికి వెళ్ళిపోయిన బ్యాచ్, పార్టీ మారిన బ్యాచ్ పొద్దున్న లేస్తే నన్ను కెలికి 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 పార్టీ మారిపోతాను అసలు నా మీద నిందేసి. నేను స్వామి వాళ్ళ పార్టీ మారేది దీనికోసం కాదు, ఇంకో కోసం, ఇంకోటి కోసం, ఇంకోటి కోసం అని సంవత్సరం ముందు చెప్పాను నేను ఈ విధి మీదే. అది నిరూపించుకొని పోయినాను అనుకో. అంటే నాకేం ప్రతిపక్షం కొత్త కాదు, కొట్లాటం పోయేది ఏముంది తొక్క, నాకేమి పోయేది ఏంలా, కొట్లాడతాం. ఎప్పుడు చెప్తా, కామన్ సామాన్యుడిని ఎమ్మెల్యే మంత్రి అయ్యా, రాష్ట్రంలో ఆడికెళ్ళినా 10 మంది వస్తారు. మీ పుణ్యమే నేను పల్నాడుకి పోతే ప్రతి ఊర్లో ఓడిపోయి ఉండొచ్చు. నేను నిజంగా నాకు వచ్చిన నీరాజనం, నాకు వచ్చిన జనాభా నిజంగా చెప్తా ఉన్నాను, అక్కడ ఉన్న అభిమానం అది ఇక్కడి నుంచి నన్ను లేపింది, అక్కడ కాదు. ఎందుకంటే ఇక్కడ నన్ను ఇచ్చేసింది కాబట్టి అందరం అన్న చాలా సంతోషంగా ఉంది. 3.5 నెలల తర్వాత మళ్ళీ ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునేదానికి ఇంకొక 20 రోజులు విజయదశమి నుంచి ఇక్కడే ఉంటా, కలుస్తా అందరినీ ఇక్కడే నెలకి. ఇప్పుడు ఇంకా నేను వీధులు గీధులు తిరగాల్సిన పెద్ద పని లేదనుకో, ఎడ కూర్చుంటే అందరినీ కలిసి, ముఖ్యుల్ని అందరినీ కూడా కలుసుకొని ఇది చేద్దాం. చాలా సంతోషం ఇంతమంది ఇంకా కూడా జగనన్నకి అభిమానంగా ఉండటం. మన పార్టీని ఖచ్చితంగా 2029లో, 29దో తెలీదు, జమ్లో గిమ్లో అంటా ఉన్నారు, 26 27 తెలీదు. వాళ్ళకి ఫుల్ టైం కూడా లేనట్టుంది పాపం, 2 years 2.5 years ఉన్నట్టుంది. వస్తుంది కాబట్టి మళ్ళీ కలుద్దాం. కాబట్టి అందరికీ కూడా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక యూనిట్గా తయారవుదాం. ఎవరికి కష్టం వచ్చినా కలిసి పనిచేద్దాం. మీ అందరికీ ప్రేమాభిమానులు ఇంకా అన్న మీద ఉన్నాయి, అందరం కలుసుకొని చేద్దామన్నా. తప్పకుండా చిన్నగా వార్డుల వారీగా కూడా ఏ వార్డులో ఏం